హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 36వ సర్గము. పార్వతీదేవి మహిమ. విశ్వామిత్రుడు ఇట్లు గంగా వృత్తాంతమును తెలిపిన పిమ్మట వీరులైన రామలక్ష్మణులు ఇరువురును ఆ కథా విశేషాలను మెచ్చుకొనుచు ఆ మునీశ్వరునితో ఇట్లనిరి: ఓ మహాత్మా, ఉత్తమోత్తమము ధర్మయుక్తము అయిన వృత్తాంతమును మీరు తెలిపితిరి. హిమవంతుని పెద్ద కూతురు అయిన గంగాదేవి యొక్క గాథను పూర్తిగా ఎరిగిన వారు మీరే. కావున దివ్యలోకములనందును మానవలోకమునందును జరిగిన ఆ నదీ వృత్తాంత విశేషములను విపులముగా వచింపుడు. ఆ లోకపావని మూడు లోకములలో ప్రవహించినట్లు గల కారణమేమి? ఓ ధర్మజ్ఞ, త్రిపథగా అని ఖ్యాతికెక్కిన ఈ గంగ ఏ ఏ కార్యముల వలన ముల్లోకములలో ఉత్తమ నదిగా కీర్తి గావించుచున్నది? శ్రీరాముడు ఇట్లు ప్రశ్నింపగా తపోధనుడైన విశ్వామిత్రుడు గంగా నదీ గాథను రామలక్ష్మణులకును మునీశ్వరులకును విపులముగా ఈ విధముగా వివరించెను. ఓ రామ, పూర్వము నీలకంఠుడు పార్వతీదేవిని వివాహమాడిన పిమ్మట అతడు మహాతపస్వి అయిన తన్ను దరిచేరిన ఆ పార్వతిని చూచి మన్మథ బాణ ప్రభావమున ఆమెపై మరులుగొని దాంపత్య సుఖమునకు దిగెను. ఈ విధముగా ఆనందంతో 100 దివ్య సంవత్సరములు గడిపిరి. ఓ పరంతప శ్రీరామ, అయినను వారికి తనయప్రాప్తి కలగలేదు. అంతటా బ్రహ్మాది దేవతలు అందరును ఇంత దీర్ఘకాలం పిమ్మట శివపార్వతులకు తనయుడు కలిగినచో ఆ మహా తేజోమూర్తి ప్రభావమునకు లోకములు తట్టుకొనగలదా అని భీతిల్లిరి. వారందరును ఆ మహాదేవుని కడకు వచ్చి ప్రణమిల్లి ఇట్లు పలికిరి: ఓ దేవదేవ పరమశివ లోకహితంకర, మేమందరము నీ పాదములను ఆశ్రయించితిమి, మమ్ములను అనుగ్రహింపుము. ఓ సురోత్తమ, నీ తేజ ప్రభావమున కలిగిన పుత్రుని ఈ లోకములు భరింపజాలవు. పార్వతీదేవితో గూడి విద్యుక్తంగా తపస్సు చేయుము. ముల్లోకముల మేలు కొరకై నీ తేజస్సును నీలోనే నిలుపుము. ఈ లోకములన్నింటినీ రక్షింపుము, అంతరింపజేయవద్దు. పరమశివుడు దేవతల మొర విని అట్లే అని పలికి మరలా వారితో ఇట్లు నుడివెను: ఓ దేవతలారా, నేనును పార్వతియు మహా తేజస్సును మాలోనే నిలుపుకొందుము. లోకములన్నీయు సుఖముగా నుండుగాక. ఓ సురశ్రేష్ఠులారా, స్వస్థానము నుండి కదిలిన దుర్భరమైన నా తేజస్సును ఎవరు ధరింపగలరో తెలుపుడు. అప్పుడు దేవతలు శంకరునితో స్వస్థానము నుండి కదిలిన మీ తేజస్సును భూదేవి భరింపగలదు అని పలికిరి. దేవతల పలుకులను విని మహేశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలెను. ఆ శివ తేజస్సు పర్వతములతో వనములతో గూడియున్న భూమి అంతటను వ్యాపించెను. దేవతలు మరల అగ్నిదేవునితో, నీవు వాయుదేవునితో కూడి శివ తేజస్సును భరింపుము అని పలికిరి. అగ్నిచే వ్యాప్తమై ఆ శివ తేజస్సు శ్వేతపర్వతమాయెను.
కొంతకాలమునకు అచ్చట అగ్నిసూర్యుల తేజస్సులతో సమానమైన తేజస్సుగల రెల్లుగడ్డి ఏర్పడెను. అచ్చట మహా తేజస్వి అయిన కుమారస్వామి జన్మించెను. కృతికలు పాలిచ్చి పెంచుటచే కార్తికేయుడు అనియు, అగ్నిచే ధరింపబడిన వలన అగ్ని సంభవుడు అనియు అతడు ప్రసిద్ధి వహించెను. పిమ్మట దేవతలు మహర్షులు ప్రసన్న చిత్తులై పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజించిరి. ఓ రామ, అంతటా పార్వతీ దేవతలతో ఇట్లనెను: ఓ దేవతలారా, నాకు అప్రియమైన పనిని చేసినందుకు తగిన ఫలమును అనుభవింపుడు అని పలికి సూర్య తేజస్సుతో వెలుగొందుచున్న పార్వతీదేవి జలమును చేతబట్టి కోపముతో కన్నెర్రజేసినదై వారిని అందరినీ శపించెను. నా పతితో గూడి పుత్రుని పొందవలనన్నడి నా కోరికకు అవరోధము కలిగించితిరి కనుక మీ భార్యలయందు మీకు సంతానము కలగకుండునుగాక. నేటి నుండి మీ పత్నుల సంతానవతులు కాకుందురుగాక. ఈ విధంగా దేవతలతో నుడివి భూదేవిని ఇట్లు శపించెను. దుర్బుద్ధిగల ఓ భూదేవి, నీవు చౌడు నేల మొదలగు వివిధ రూపములను కలిగి యుందువు. నీవు పెక్కుమంది రాజులకు భార్యవు అయ్యదువు, అనగా పెక్కుమంది రాజులచే పరిపాలింపబడదువు. నాకు పుత్రుడు కలగకుండా అడ్డుపడితివిగాన నా క్రోధమునకు గురి అయితివి. నీకును సంతాన సుఖ సంతోషములు లేకుండుగాక. పార్వతీదేవి శాపమునకు గురి అయిన ఆ దేవతలు అందరును సిగ్గుపడుచుండుట గమనించి పరమేశ్వరుడు పశ్చిమ దిశగా వెళ్ళసాగాను. ఆ పరమశివుడు హిమవత్ పర్వతమునకు ఉత్తర దిశయందుగల ఒక శిఖరమును చేరి అచ్చట పార్వతీదేవితో గూడి తపస్సు చేయసాగాను. ఓ రామ, ఇంతవరకును పార్వతీదేవి యొక్క వృత్తాంతమును విపులముగా తెలిపితిని. ఇంకా గంగాదేవి యొక్క ప్రభావమును గూర్చి వివరించెదను. నీవును లక్ష్మణుడును వినుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షట్త్రింశ సర్గః.